Hi friends, welcome to VIVIKTHA COOKING. ఆ గణనాథునికి చింతపండు పులిహోరను ప్రసాదంగా రెండవ రోజు సమర్పించాను. ఈ chintapandu pulihora కేజీ రైస్తో టిప్స్తో సహా ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని హండ్రెడ్ గ్రామ్ చింతపండును తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని ఒక అర్ధగంట పాటు నాననిచ్చుకోవాలి. మీకు త్వరగా నానాలి అంటే నార్మల్ వాటర్కు బదులుగా హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటే చింతపండు అనేది తొందరగా నానుతుంది. మరొక బౌల్ తీసుకొని హాఫ్ కప్ శనగపప్పుని యాడ్ చేసుకొని వాష్ చేసుకొని శనగపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మరొక బౌల్లో నాలుగు గ్లాసుల రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ బియ్యానికంటే కాస్త ఎక్కువగానే రైస్ని తీసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ని బాగా వాష్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. నేను ఇక్కడ గంజి వంపుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని కూడా రైస్ని చేసుకోవచ్చు. ఈ విధంగా రైస్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా పొల్లు పొల్లుగా అన్నాన్ని ఉడికిన తర్వాత గంజిని వంపేసుకోవాలి. గంజిని వంపుకున్న తర్వాత స్టవ్ పై పెట్టుకొని మరొక వన్ మినిట్ పాటు ఉంచుకోవాలి. చూశారు కదా, రైస్ ఎంత పొల్లు పొల్లుగా ఎంత చక్కగా వచ్చిందో. వన్ మినిట్ తర్వాత వెడల్పుగా ఉండే ఒక డేషన్లోకి రైస్ మొత్తాన్ని వేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండును తీసుకొని చింతపండును బాగా కలుపుతూ చింతపండు గుజ్జును వేరు చేసుకోవాలి. లేదు అంటే మీరు మిక్సీకి వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా చింతపండు మొత్తాన్ని బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా చింతపండును ఈ విధంగా ఒత్తుకొని చింతపండులో ఉన్న పీచును ఈ విధంగా వేరు చేసుకొని చింతపండు గుజ్జును పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని చింతపండు గుజ్జును యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని తొమ్మిది లేదా పది పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకు, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. టూ మినిట్స్ పాటు ఉడకనిచ్చుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును యాడ్ చేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు చింతపండు గుజ్జు దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారనిచ్చుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పును యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి, త్రీ టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక రెమ్మ కరివేపాకు, ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా చల్లార పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత చల్లార పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకొని చింతపండు గుజ్జుని రైస్లోకి కలిసే విధంగా చేతితో మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. నేను తీసుకున్న రైస్కి ఈ డేసిన్ కాస్త సరిపోలేదు, అందుకనేసి కాస్త రైస్ను పక్కకు తీసుకున్నాను.
కొంచెం కొంచెంగా చింతపండు గుజ్జును యాడ్ చేసుకుంటూ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా మిగతా రైస్ను కూడా కలుపుకున్నాను.
సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని రైస్ మొత్తాన్ని కలుపుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుళ్ళో పెట్టే ఈ చింతపండు పులిహోరను ఇంట్లో అదే టేస్ట్తో మనం కూడా చేసుకోవచ్చు. Please like, subscribe friends.